నమస్తే అండి. మీరు అందరూ బాగానే పెట్టారు కామెంట్లు. మరి మీ మనసు ఏమి నొప్పించానో నాకు తెలియదు, కానీ ఒకవేళ నొప్పించి నొప్పించుంటే మట్టికి సారీ, నాకు తెలియదు మరి ఎలా నొప్పించానో ఏంటో. కాకపోతే ఒక మాటకు మీరు ఏమన్నా తప్పుగా అనుకున్నారేమో, తప్పు చేసినా ఒప్పు చేసినా ఒకసారి నమ్మారంటే నెత్తిన పెట్టుకుంటారు అన్నాను కదా. తప్పు అంటే వేరేలాగా చేసిందే తప్పు కదండి నన్ను అడిగితే, అది ఎవరిష్టం వాళ్ళదే. తప్పు అని అంటే చాలా తప్పులు ఉంటాయి. అబద్ధం ఆడటం, దొంగతనం చేయడం, లేకపోతే పిల్లల్ని కొట్టడం, లేకపోతే వాళ్ళు చెప్పిన పని చేయకపోవడం, అలాంటివి ఉంటాయండి. వాటిని కూడా తప్పులు అంటారు. మరి మీరు ఎందుకని కామెంట్ కొంచెం తేడాగా పెట్టారో ఒకసారి చూసుకోండి. ఒకవేళ మీ మనసు నొప్పించుంటే సారీ. నేను అసలు tiktok చేయను, ఎందుకే భయం వేసి. నాకు ఫ్యామిలీ ఉన్నారండి. తప్పుడు కామెంట్లు పెట్టకండి ప్లీజ్. మా మామ అయ్యడుతుంది ఎడుతుంది అన్నానని నీకు అలా పెడుతున్నారు కాబట్టి నువ్వు చేస్తున్నావు, ఎంత టైం అయినా మాకు అలా పెట్టట్లేదు కాబట్టి మేము ఎలా చేయాలి, మాకు అలా ఇలా అని అంటారేమో, ఎలా అనుకోవద్దమ్మా. ఎందుకంటే పాతళ్ళల్లో నేను కూడా చాలా ఇబ్బందులు పడ్డాను, చాలా కష్టపడ్డాను, చాలా మాటలు పడ్డాను, చాలా చీదరలింపులు కూడా నేను ఎదుర్కొన్నాను. ఈ ఇక్కడ రెండు రకాల మనస్తత్వం ఉంటుంది. అలా మనస్ఫూర్తిగా ఒక మనిషిని నమ్మారంటే చాలా బాగా చూసుకుంటారు. ఒక్కసారి నమ్మారంటే మనం తప్పు చేసినా, ఒప్పు చేసినా, పొరపాటు చేసినా, పని చేసినా, చెయ్యకపోయినా వాళ్ళ మంచోళ్ళ కిందనే ఇక్కడ ఇట్టుకుంటారు. ఒక్కసారి వాళ్ళకి ఏదన్నా సందేహం వచ్చింది అంటే మనం ఎంత నిజాయితీగా ఉన్నా వందకు వంద రెట్లు పెర్ఫెక్ట్గా ఉన్నా వాళ్ళు నమ్మరు. ఎందుకంటే వాళ్ళ మనస్తత్వం అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు నమ్మారు అంటే ప్రాణం ఇస్తారు, నమ్మకపోతే ప్రాణం తీసేస్తారు. అంతవరకే వాళ్ళకి తెలిసింది. కాకపోతే మనం ఎవరు గొడవ మనకు అనవసరం. మనం డబ్బులకు వచ్చాం కాబట్టి మనం పని చేసుకోవాలి, మన పని మనకు ముఖ్యం, మన జీతం మనకు కావాలి, అంతే. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఏం లేదు, ఒక చిన్న విషయం పంచుకోవాలనుకుంటున్నాను మీతో. అదేంటంటే ఇప్పుడు మన జీతం నూట ఇరవై అవ్వచ్చు, లేకపోతే నూట ముప్పై అవ్వచ్చు, నూట నలభై అవ్వచ్చు, నూట యాభై అవ్వచ్చు. కానీ నెలంతా కష్టపడిన తర్వాత మన జీతం మన చేతిలో పెట్టిన రాని ఆనందం, మనము వాళ్ళు అదనంగా ఒక దిన్నర కానీ, ఒక నూసు దిన్నర కానీ, ఒక రూపాయి కానీ మనకి గిఫ్ట్ కింద ఇచ్చారంటే మనకు చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మన జీతం మన కష్టాలకు ఫలితం అని మనం నమ్ముతాము. మనం కష్టపడుతున్నాం కాబట్టి నెలంతా మనకి జీతం ఇస్తున్నారు అనుకుంటాం. అదనంగా వాళ్ళు ఒక రూపాయి దిన్నర ఇచ్చినా సరే మనకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే నా మీద వీళ్ళకున్న నమ్మకం, ప్రేమ, అభిమానం అనేది. అలాగే మన కష్టానికి అదనంగా ఫలితం వస్తే మనకు చాలా సంతోషంగా ఉంటుంది. రాత్రి చీర కట్టి వీడియో ఇట్టడానికి మా మామ తెచ్చింది. చాలా చాలా మంచిది మా మామ.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ ఎలా ఉన్నారేంటి? ఈరోజు చాలా లైక్లు ఇచ్చేసారబ్బా, అందరికి చాలా చాలా thanks. తర్వాత నేనేదో అంటే మనసు బాగోక వీడియోలు చేస్తున్నాను, మీ అందరు చాలా లైక్లు ఇచ్చారు. సరే, ఎవరి కష్టాలు వాళ్ళకున్నాయి, ఎవరి బాధలు వాళ్ళకున్నాయి, అందరి బాధల్లోంచి బయటకు రావాలని కోరుకుంటాను. తర్వాత ఒకటి, రాత్రి రెండు అయిందన్నాను కదా, ఇప్పుడేమో అదనంగా మూడు పావు అయింది. మరి ఇప్పటికైంది నా పని, మీ పని ఎప్పుడైంది? ఇప్పుడు పడుకున్నారు? అందరు తిన్నారా? భోజనం చేశారా? ఇళ్ళకి ఫోన్ చేసుకున్నారా? ఇంటికాడంతా ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారు? మీరు అందరు బాగున్నారు కదా? మీ ఫ్యామిలీ అంతా బాగున్నారు కదా? నేనైతే బాగానే ఉన్నాను, ఫ్యామిలీ అయితే బాగానే ఉంది. ప్రస్తుతానికి నాకే మూడున్నర అయిపోతుంది, నేను ఇప్పుడు పడుకోవాలి. అందరికీ గుడ్ నైట్, అలా అలాగే గుడ్ మార్నింగ్, అలాగే మధ్యాహ్నం లేస్తాం కాబట్టి గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ బాగున్నారు కదా? Bye bye, thank you.